కొంతమంది వ్యక్తులను చూసినప్పుడు చాలామంది సాధించలేక పడిపోయి నా బ్రతుకు ఇంతే అని వారి జీవితాన్ని ఏదో తగ్గు స్థాయిలో బ్రతికే పరిస్థితి కొంతమందిని మనం చూడవచ్చు. కొంతమంది పడిపోయినా మరలా లేచి ఒక ఉన్నతమైన పొజిషన్ ఉండడానికి తీర్మానం చేసుకుంటారు. అలాంటి వారే పై స్థాయిలోకి వస్తారు. ఈరోజు నేను చెప్పబోయే ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ ఏంటో తెలుసా? యవనస్తులారా, పిల్లలారా, జాగ్రత్తగా ఈ మాట వినండి, అనేక మందికి ఇది షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు యూపీఎస్సీ రిజల్ట్ వచ్చాయి. ఎన్నో లక్షల మంది దాని కొరకు కన్నులు కాయలు కాసున్నట్లుగా ఎదురు చూసేవారు. నేను రాయాలా, సాధించాలా, దేశంలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలా, నేను చదివిన చదువుకి సార్థకం చేయాలి అనే ఉద్దేశంతో ఎంతోమంది కృషి చేస్తూ వచ్చేవారు. దానికి రెండు వేల ఇరవై ఐదులో రాసిన ఎగ్జామ్స్కి రిజల్ట్ వచ్చాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రాసిన ఎగ్జామ్ కొరకు ఎన్నోసార్లు ఎదురు చూస్తూ వచ్చారు. ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిజల్ట్ రావడం జరుగుతూ వచ్చింది. ఐదు వందల యాభై ఒకటి మార్కులు, సారీ ఐదు వందల యాభై ఒక్క rank, five fifty one rank. కొన్ని లక్షల మందిలో ఫైవ్ ఫిఫ్టీ వన్ ర్యాంకు ఒక గొర్రెలు కాసే గొర్రెల కాపరి కొడుక్కి, గొర్రెలు కాసే వ్యక్తికి వచ్చిన ర్యాంక్. ఆ ఊరిలో సంబరాలు అంబరాలంటూ వచ్చాయి. ఎందుకో తెలుసా? కడు బీద గొర్రెలను మేపుకుంటూ ఆ యొక్క రొచ్చులో ఘోరమైన పరిస్థితిలో ఉన్న ఆ కుటుంబము, బీద పరిస్థితిలో ఉన్న ఆ కుటుంబము ఈరోజు దేశంలోనే ఒక ఉన్నతమైన హోదాను సాధించినట్టుగా ఉంది. అతనెవరో కాదు, బీరప్ప. అతను అతనెవరో కాదు, దొన్నె బీరప్ప. మేకలు కాసేవాడు, గొర్రెలు కాసేవాడు. అతని దగ్గర ఉండే మేకలు గొర్రెలు కలిపి మూడు వందలు, గొర్రె పొటేలు రెండు వందల ఇరవై ఇరవై వాటిని మేపుకుంటూ వచ్చేవాడు. వారి యొక్క ప్రస్తుత స్థానము, నివాస స్థలం మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఉంటూ వారు అక్కడ జీవనం కొనసాగించలేక కర్ణాటకలో బెల్గాం అనే ప్రాంతంలో వారి బంధువులు ఇతరులు ఎవరో ఉంటే అక్కడ వచ్చి వారు గొర్రెలు మేపుకుంటూ వచ్చి, గొర్రెల కాపరులు ఎలా ఉంటారంటే చాలా చోట్లకు తిరుగుతూ ఉంటారు, గొర్రెలకు మంచి పౌష్టిమైన ఆహారం ఇచ్చుకోవాలి. అలా అక్కడికి వచ్చి అక్కడ ఉంటూ వచ్చారు. వీరు మంచిగా కుమారుని చదివించాలని వాళ్ళ నాన్న ఎంతో ప్రయాసపడుతూ వచ్చాడు. దాని కారణం వలన బిడ్డ చదివాడు, పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. బట్ వారి నాన్న వాళ్ళ అమ్మ ప్రోత్సాహం, ఆ తర్వాత అబ్బాయి యొక్క ఆలోచన వలన తను, నాన్న దీన్ని రాజీనామా చేస్తున్నా, నేను నేను చదువుతా, నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతా, యూపీఎస్సికి ప్రిపేర్ అవుతా, దాని కొరకు ప్రోత్సహించను అన్నప్పుడు ఓకే అన్నారు. రెండు అటెంప్ట్లు రాశాడు. మూడో అటెంప్ట్లో ఇప్పుడు మార్కులు వచ్చాయి, ఇప్పుడు ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ వచ్చిన తర్వాత అనేక మంది సామాన్యంగా మనము బా ఏదో చిన్న చిన్నగా ఉన్నప్పుడు అందరూ మనల్ని ఒక రకంగా చూస్తారు కదా, ఏదో లేని. కానీ ఇప్పుడు రాగానే ప్రభుత్వాల తల ప్రభుత్వాల దగ్గరకు వచ్చాయి. ఊరు ఊర్లో ఘనస్వాగతము, మహారాష్ట్రకి వెళ్ళారు ఘనస్వాగతము. ఎలా వచ్చింది హోదా? చదువు, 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 ఎడ్యుకేషన్. నీకు అన్నం తిన్ను తినకపో, నీళ్ళు దాగు దాగకపో, నేను సాధించాలా అనే ఉద్దేశం కలిగి ఉండు, రోషం కలిగి బ్రతుకు. అప్పుడే ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తావు. ఎవరు ఏదనుకుంటున్నారు, ఎవరో మాట్లాడుతున్నారు కాదు, సాధించి చూపించు, సాధించి చూపించు. ఈరోజు ఆ యొక్క సహోదరుడు, ఆ తమ్ముడు సాధించి చూపిస్తూ వచ్చాడు. అనేక మందికి మార్గదర్శిగా ఉంటూ వచ్చాడు. గొర్రెలు మేపే గొర్రె బిడ్డగా ఉన్న వ్యక్తి, గొర్రెలు మేపుకుంటున్న వ్యక్తి ఈరోజు ఐపీఎస్ పోలీస్గా, లేకపోతే ఇంకా కలెక్టర్, రాబోయే దినాల్లో దేశాన్ని సాధించే వ్యక్తిగా దేవుడు తనను దీవిస్తాడేమో, ఆ విధంగా తను ముందుకెళ్తాడేమో. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, నేను సాధించాలా, అందరూ ఉన్నట్టుగా కాదు, నేను ఒక డిఫరెంట్గా ఉండాలి, నేను నేను ప్రత్యేకంగా ఉండాలి, ఆమె సపరేట్ అన్నట్లుగా నువ్వు చదువు. ఏదో ఎంజాయ్ చేద్దాము, ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలా. చాలామంది ఆలోచనలు, కుర్రకారు యొక్క ఆలోచన ఎట్లా తెలుసా, అరే ఉన్నప్పుడేరా ఎంజాయ్మెంట్, ఎంతకాలం బతుకుతాం, బ్రతికితే తిను తాగు జీవించు హ్యాపీ లైఫ్ అనుకుంటారు. కొంతకాలం నీ లైఫ్, నీ ఒక్కసారి గనక ఒక హోదా పదవి వచ్చే నీ వెనక పది మంది వెనక వస్తారు. ఆ వెనక వాళ్ళని ఇలా చూసావనుకో, అబ్బా నా వెనక ఎంతమంది ఉన్నారు అనే ఆలోచన ఉంటుంది. ఒకవేళ లేదు ఎంజాయ్మెంట్ కొరకు నువ్వు బతుకున్నావు అనుకో, నీ వెనక నీ కోసము తాగడానికో తందనాడడానికో వస్తారు. ఆలోచిస్తున్నారా? ఈరోజు అందరూ ఆ అబ్బాయి గురించి ప్రస్తుతిస్తున్నారు, అందరూ ఆ అబ్బాయి గురించి మాట్లాడుతూ ఉన్నారు. కారణం, తను సాధించాడు.
సాధించిన వ్యక్తి. ప్రియమైన యవనస్తులారా, దయచేసి బాగా చదవండి, ఫోకస్ చదువు మీద పెట్టండి. మొబైల్ నీకున్నంతకాలం, మొబైల్ నువ్వు చూసినంతకాలం నీ జీవితంలో పాడైపోతావు. ఈ మధ్యకాలంలో ఆరు వందలకు ఆరు వందల మార్కులు వచ్చిన ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి, ఆరు వందలకు ఆరు వందలు ఎలా వచ్చాయమ్మా నీకు అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు చెబుతున్న మాట తెలుసా, మా అమ్మాయి సెల్ ఫోనే చూడలేదండి, మొబైలే ఇవ్వలేదండి, మొబైల్ అయితే తీసుకోలేదండి, కేవలం చదువు మీద దృష్టి పెట్టింది. దాని కారణం వల్లనే ఇంత చదువు వచ్చింది, దాని కారణం వల్ల ఆరు వందలకు ఆరు వందల మార్కులు వచ్చినాయని చెప్తా ఉన్నారు. చదువు చాలా ఇంపార్టెంట్. చదువు లేకపోతే మనల్ని కేర్ చేసేవారు లేరు. ఒకప్పుడు చదువు లేదండి భారతదేశంలో, చదువు లేదు. ఎవరో గొప్ప కులమని చెప్పుకునే బ్రాహ్మణులకే ఈ యొక్క చదువు ఉంటూ వచ్చింది. వారే గురుకులంలో చదివేవారు, ఇంకెవ్వరికి చదువు లేదు. ఎప్పుడు అక్కడ నుంచి ఇతర ప్రాంతం నుంచి క్రైస్తవులైన మిషనరీలు వచ్చారో, బ్రిటిష్ వాళ్ళు కాదు నేను చెప్పేది, క్రైస్తవులైన మిషనరీ, బ్రిటిష్ వాళ్ళల్లోనే మిషనరీలైన దేవుని నమ్మిన వారు ఉన్నారు కొంతమంది. వారు వచ్చి బిడ్డలకు చదువు చెప్పారు. బ్రిటిష్ వారు దోచుకోవడానికి వస్తే క్రైస్తవులైన మిషనరీలు Jesus Christ చెప్పిన సువార్త భారమును బట్టి, నిన్ను వారిని పొరుగు వారి ప్రేమించు అన్న మాటను బట్టి, సకల జనులకు వెళ్ళి సువార్త ప్రకటించని చెప్పిన మాట బట్టి తీసుకొచ్చి చదువు చెప్పారు. మన యొక్క తరాల్లో మన యొక్క తల్లిదండ్రులకు కానీ వాళ్ళకు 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 చదువులే. డెబ్బై సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరం భారతదేశం పుట్టి ఇప్పటికీ మూడు వేల ఐదు వందల సంవత్సరాలు భారతదేశం పుట్టి చదువు లేదు. ఎవరు చదువుకున్న ఎవరో కొంతమంది అండి, ఎవరో కొంతమంది ఉన్నతమైన హోదా కలిగిన వారు, గురుకులంలో చదివిన వారు, ఎవరి చదువు లేదు. అందరూ అనాగరికులుగా ఉండేవారు. ఎప్పుడు వాళ్ళు వచ్చారో అప్పుడు భారతదేశానికి చదువు వచ్చింది. భారతదేశమే కాదండి, ఆఫ్రికా, పాకిస్తాన్, చైనా, జపాన్ అనేక చోట్లకి వెళ్ళి చదువుని చెప్పారు. ఉన్నతమైన హోదా కలిగి చదువు చాలా ఇంపార్టెంట్. అందుకే అంబేద్కర్ అంటారు, చదవండి, మీరు చదువు వలన ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తారు అని చెప్పడం జరుగుతూ వచ్చింది. కాబట్టి బాగా చదవండి. ఎంజాయ్మెంట్ ఇప్పుడు కాదు, రెండు మూడు సంవత్సరాలు ఇంటర్మీడియట్ ఎంజాయ్ చేస్తున్నాము, డిగ్రీలు ఎంజాయ్ చేస్తున్నాము, మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నామని చాలామంది యవనస్తులు అనుకుంటా ఉన్నారు.
That's not enjoyment. Enjoyment నువ్వు చదివి చదువుతావు చూడు, మంచి ఉద్యోగం సంపాదిస్తావు చూడు, అప్పుడు నువ్వు నీవు నీ కుటుంబము, నీ భార్య, నీ పిల్లలు ఒక ఉన్నతమైన ఎంజాయ్మెంట్ అప్పుడు చేయండి, ఇప్పుడు చేసేది కాదు. కాబట్టి ఆలోచించండి, బాగా చదవండి, ఉన్నతమైన హోదా కలిగి ఉండండి. ఒక దైవ సేవకుడిగా, ఒక పాస్టర్ గారిగా నేను మీకు మంచి వివరణిస్తున్నాను. ఆ యొక్క గొర్రెలు కాసే వ్యక్తి ఎంత టాప్లోకి వెళ్ళిపోయాడో, ఇరవై ఒక హోదా అతనికి, ఎంత హోదా, ఆ హోదా నీకు వస్తుందా? తాగుతున్నావే, తింటున్నావే, తిరుగుతున్నావే, అక్కడ అమ్మాయిని ఇక్కడ అమ్మాయిని గెలకడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావే, టీచర్లు కొడతా ఉన్నావే, వస్తుందా హోదా? ఈ మధ్యకాలంలో ఎక్కడో ఒక చోట స్కూల్లో ఒక టీచర్ స్కూల్లో ఒక టీచరు అమ్మాయి యొక్క సెల్ ఫోను తీసుకున్నదని మందలిచ్చిందని ఆ పిల్ల బయటకు వచ్చి టీచర్ని నానా మాటలని, అనరాని మాటలని టీచర్ని కొట్టింది. పిల్లలు చూడు, స్టూడెంట్స్ ఎంత భయంకరంగా ఉన్నారు. టీచర్ని కొట్టి అందరి ముందు అవమానపరిచి ఆ పిల్ల వెళ్ళిపోయింది. అయితే ఆ పిల్ల పరిస్థితి ఏమైంది? సస్పెండ్ అయిపోయింది. సస్పెండ్ అయిపోయింది. ఇక జీవితమే లేదు ఆ పిల్లకి. పాప మా టీచర్ గారు అవమానంతో రాజీనామా చేసి వేరే చోటికి వెళ్ళిపోయింది. పిల్లలారా, స్టూడెంట్స్, పిల్లలు చె టీచర్స్ చెప్పేది మీ భవిష్యత్తు కొరకమే, మీ కోసమే. మీరు అలా ఎదురు మాట్లాడి ఎదురు చేసి పరిస్థితి వద్దు. నీ తల్లిదండ్రులు నీ కోసం మంచి చెప్తున్నారు, జ్ఞాపకం చేసుకో, అర్థం చేసుకో. ఈ దినాల్లో ఎంతోమంది యవనస్తులు, పిల్లలు, స్టూడెంట్స్ చాలా చెడిపోతున్నారు ఈ సెల్ ఫోన్ వలన. కొంచెం సెల్ ఫోన్ అవాయిడ్ చేయండి, మీ జీవితం బాగుపడుతుంది, మంచి హోదాలోకి వెళ్ళిపోతారు. ఏపీజే అబ్దుల్ కలాం లాగా, మహాత్మా గాంధీ లాగా, అంబేద్కర్ లాగా, రతన్ టాటా లాగా, సుందర్ పిచాయ్ లాగా అనేక మంది ఉన్నతమైన స్థితిలోకి రావడానికి దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ ఆలోచించండి, ప్రభు కొరకు జీవించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బలపరిచి దీవించును గాక. మీకోసం ప్రార్థన చేశారా? చిన్న ప్రార్థన. దయచేసి తలలో వంచి కళ్ళు మూసుకోనండి. మీరు కూడా గొప్ప స్థాయిలో ఉండాలని నేను కోరుతూ ఉన్నాను. పరిశుద్ధులైన దేవా, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. దేవా, చిన్న వయసు, అర్థం చేసుకోలేని స్థితి, ఒక మంచి ఆలోచన ఇచ్చే బిడ్డలకు మీరు కృప చూపించండి. ఇలాంటి ఇంటి మోటివేషన్ మాట వినడం వల్ల వారి జీవితంలో, హృదయంలో గొప్ప శక్తి నింపమని వేడుకుంటాం. బిడ్డలందరూ బాగా చదువుకుంటూ సాయం చేయమని, యేసుక్రీస్తునామమున రక్షణతో నింపి మారు మనసు దయచి పాపక్షమాపణ దయచి పశ్చాత్తాప చేయమని యేసుక్రీస్తునామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.